Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము గుడారములలో నివసించుడి. విశ్వాసమునుబట్టి అతడును అబ్రాహాము అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వచనము. విశ్వాసమునుబట్టి అబ్రాహాము గుడారములలో నివసించెను. పాత నిబంధన కాలములో గుడారములలో నివసించుట అనగా విశ్వాస జీవితమునకు సూచనగా ఉన్నది. అబ్రాహాము యొక్క కుమారులు మరియు అతని మనుమండ్లు కూడా విశ్వాస జీవితము చేయుటకు అనగా గుడారములలో నివసించుటకు బోధించబడిరి. అప్పటి నుండి అబ్రాహాము మరణము తదుపరి అతని పిల్లలు మరియు అతని మనుమండ్లు కూడా అతని యొక్క మంచి మాదిరిని అనుసరించి గుడారవాసులుగా జీవించిరి. మనము విశ్వాసము ద్వారా జీవించుట మాత్రమే కాక మన పిల్లలు మనుమండ్లు కూడా శరీర ప్రకారమైన ఆత్మీయ ప్రకారమైన అవసరతలైనను మరే అవసరతలైనను ఆయా వాటి కొరకు దేవుని యందు మాత్రమే విశ్వాసముంచవలనని మనము వారికి బోధించవలెను. కొందరు నవీన అబ్రాహాము కుమారులు మరియు అబ్రాహాము యొక్క మనుమండ్లు లోతువలే మారి తమ గుడార జీవితమును లేక విశ్వాస జీవితమును పోగొట్టుకొని ఉన్నారు. ఏదియూ లేనట్టి శూన్యస్థితిలోనూ అన్నియూ ఉన్నవని పిలుచు దేవుని రూఢిగా నమ్మిన అబ్రహాము వలె విశ్వాస జీవితము చేయుదము. వాగ్దాన దేశములో పరవాసులుగా ఉండిరి. దేవుని వాగ్దానములన్నీయు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశము వలె యున్నవి. మనము ప్రతిదినము దేవుని వాగ్దానముల మీద ఆనుకొని జీవించెదము గాక. ఈ లోకమును పరదేశముగాను పరలోకమును మన స్వదేశముగాను చూచునట్లు విశ్వాసమే మనకు సహాయము చేయును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.